ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అంశాన్ని ఎలా చూస్తారు? దీనివల్ల వైసీపీ పార్టీకి ఒక రిలీఫ్ వచ్చిందని అనుకోవచ్చుగా. జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే వైసీపీ గవర్నమెంట్ తప్పు చేసింది, ఆ ప్రసాదాన్ని నాన్ వెజ్గా మార్చిందని చెప్పేసి ఏవైతే కామెంట్స్ చేస్తున్నారో.
మేము ఒక్క మాట అంటున్నాం, ఇది విస్తృతమైన పరిధి కలిగిన అంశం.
హ్మ్. హ్మ్.
ఇది వైసీపీ పార్టీకో, జనసేన పార్టీకో, తెలుగుదేశం పార్టీకో, బీజేపీ పార్టీకో ముడిపడ్డ అంశం కాదు.
హ్మ్.
దేవుడికి ముడిపడ్డ అంశం, హిందూ మతానికి ముడిపడ్డ అంశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న 150 కోట్ల మంది హిందువులకు ముడిపడ్డ అంశం, రాత్రి పగలు దేవుణ్ణి కొలిచే ప్రతి భక్తుడికి ముడిపడ్డ అంశం.
హ్మ్. హ్మ్.
ఈ అంశంలో పార్టీల కన్నా అతీతంగా ఆలోచించమని నేను కోరుతున్నా.
హ్మ్.
ఇక్కడ రాజకీయ స్వార్థం మాకు లేదు.
ఓకే.
తప్పు ఎవరు చేసినా పనిష్మెంట్కి అర్హులు.
హ్మ్.
ఖచ్చితంగా అసలు కల్తీ జరగలేదని చెప్పిన ఈవో కరెక్ట్ అని మేము భావిస్తున్నాం.
హ్మ్.
ఖచ్చితంగా అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ అంటే దానికి ఆధారాలు ఎక్కడున్నాయి? అంత బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఆధారాలు లేకుండా ఇంత సున్నితమైన అంశాన్ని భక్తుల్లో ఆ విశ్వాసాన్ని కోల్పోయే విధంగా మీరు ఇచ్చిన స్టేట్మెంట్ సహేతుకం కాదనే విధంగా ఈరోజు ఇనిషియల్ వ్యాఖ్యల్లో సుప్రీంకోర్టు అన్న మాటల్ని సిగ్గుతో తలదించుకుని చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా ఇప్పటికైనా రాజీనామా చేయాలి.
ఓకే.
పదవి పట్టుకుని ఏలాడకండి.
హ్మ్.
పదవి ఎల్లకాలం కాదు, ఏ ఒక్కరికి 5 ఏళ్లే ఇస్తారు, బతికినంత కాలం కాదు.
హ్మ్.
కానీ పదవి కన్నా ముఖ్యం పవిత్రత.
హ్మ్. హ్మ్.
హిందూ ధర్మం యొక్క పవిత్రతను కాపాడండి. చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయండి.
ఓకే.
మీరు రాజీనామా చేసినంత మాత్రాన మీ పార్టీకి పవర్ లేకుండా పోదు. మీ ఇంట్లో నుంచో లేకపోతే ఎక్కడి నుంచో మీ కూటమి నుంచో ఇంకొక అభ్యర్థిని కూర్చోబెట్టండి.
హ్మ్.
మీరు పాప పరిహారార్థం ఫస్ట్ ఈ పని చేసి ముందు నేలకి ముక్కు రాసి సాష్టాంగపడి శ్రీ వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పండి.
హ్మ్. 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 ఓకే.
దాని తర్వాత దీన్ని డైవర్ట్ చేయడం కోసం జగన్ గారి డిక్లరేషన్ గురించో లేకపోతే మరో అంశం గురించో లేదా ఈ సిట్టు వేసిన దాన్ని పరిధి పెంచి ఓ 21 అంశాలు వాళ్ళని పరిశీలన చేయమని, ఆ 21 అంశాల్లో చిట్ట చివరి అంశంగానో లాస్ట్ నుంచి 2-3 అంశాల్లో ఒకటిగానో లడ్డు అంశం చేర్చే విషయం మాకు అభ్యంతరకరం.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మిగతావన్నీ మీరు ఏ ఎంక్వైరీలు కావాలన్నా చేసుకోండి.
ఓకే.
ఎంక్వైరీలో ఎక్కడైనా ఏ దోషాలు ఉన్నా మీరు కనుక్కోండి, దాని మీద విచారణ చేయించే హక్కు మీకుంది.
హ్మ్. హ్మ్.
కానీ మీరు ఇచ్చే సిట్ రిపోర్టుకు సంబంధించిన నివేదికను కూడా మేము సుప్రీంకోర్టులోనే అడుగుతాం.
హ్మ్.
సాక్ష్యాధారాలే కాదు, మిమ్మల్ని ఏ విధంగా తప్పించాలని చూసినా మేము వదలం.
హ్మ్.
ఖచ్చితంగా కూడా మేము ఒక మాట అడుగుతున్నాం.
హ్మ్. ఓకే. అంటే ఎందుకు చేసిందనుకుంటున్నారు? రాజకీయ ఈ 100 రోజుల పరిపాలనని కప్పిపుచ్చడానికి చేశారంటారా? లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఒక క్రైస్తవుడిగా చిత్రీకరించి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేశారంటారా?
2-3 కారణాలు ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఒకటో కారణం, విజయవాడ వరదలకు సంబంధించి వరద బాధితులు పెడుతున్న శాపం, వాళ్ళ ఆక్రోశం నుంచి దారి మళ్లించడానికి, దాంతోపాటు ఇంటికి ఒక 25,000 రూపాయలు, మునిగిపోయిన ప్రతి ఇంటికి 25,000 రూపాయలు ఇస్తానని చెప్పడం.
హ్మ్. అవును.
కానీ ఆయన ఇంటికి కూడా అందరితో సూత్రీకరించి మీ అందరి ఇల్లు మునిగితే నా ఇల్లు మునగదా అని నదిలో ఉన్న ఇంటిని సర్టిఫై చేసుకున్నాం అయినా ఆ ఇంటికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో చెప్పమని అడుగుతున్న సమయం, సందర్భం,
హ్మ్. హ్మ్.
పేదవాళ్ళ ఇళ్ళకి, జనాల ఇళ్ళకి, మంచి మంచి ఇళ్ళకి కూడా 25,000 అని అన్నారే, మీ ఇల్లు నదిలో కట్టి దాన్ని కూడా మీతో పాటు నాది కూడా మునిగిపోయింది, అంతకుముందు విపత్తు ఏం లేదన్న అంశాన్ని డైవర్ట్ చేయడం కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారని మేము అడుగుతాము, నిలదీస్తామన్న అంశం.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు అమరావతి మునిగిపోయింది, ప్రపంచ స్థాయి రాజధాని కడతా అన్న అమరావతి మొత్తం మునిగిపోయింది, అమరావతికి అర్ధ రూపాయి కూడా ప్రపంచ బ్యాంక్ ఇవ్వదలుచుకోలేదు, it is unfit for capital city అని చెప్పి ఏదైతే ప్రపంచ బ్యాంక్ అన్నదో, ఈ విషయం బయటపడితే రియల్ ఎస్టేట్ డమాల్ అంటది కాబట్టి దానికి మించిన పెద్ద గీత గీయడానికి దీన్ని కావాలని చేసిన రాజకీయ ఎత్తుగడ ఒక క్రైమ్గా మేము భావిస్తున్నాం.
హ్మ్. ఓకే.
కారణం నంబర్ 1.
హ్మ్.
కారణం నంబర్ 2, ముఖ్యంగా ఇదంతా కూడా నెయ్యికి సంబంధించిన అంశం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ బిజినెస్ ఏంటి?
హెరిటేజ్ ఫుడ్స్.
పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ, లేదంటే పాలకోవా.
హ్మ్.
సో ఈ బిజినెస్లో నెయ్యిని చిత్తూరు నుంచే ఆయన ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి విచిత్రం ఏంటంటే ఏ రోజు కూడా ఆయన టెండర్లో పాల్గొనలే, ఆయన హయాంలోనే కాదు మా హయాంలో కూడా.
అవును. ఎప్పుడు కూడా హెరిటేజ్ రాలేదు.
మరి ఎందుకు రాలా అంటే వాళ్ళు ప్యూర్ కౌగి హైదరాబాద్లో కూడా అమ్ముతున్నారు, అన్ని దగ్గరలో అమ్ముతున్నారు కదా. మీరు కూడా ఎంతో కొంత క్వాంటిటీకి మీరు రావచ్చు కదా. మీరు శ్రీవారికి సేవ కనీసం ఒక 11 లీటర్లన్నా ఉచితంగా పంపించవచ్చు కదా. 100 లీటర్లు కూడా అడగడంలా నేను. మీ సేవాభావం ఎక్కడికి పోయింది?
హ్మ్.
అదే చంద్రన్న కానుకలో మాత్రం మీ హెరిటేజ్ నుంచే అన్నీ సప్లై చేశారే. ఏం శ్రీ వెంకటేశ్వర స్వామికి మీ నెయ్యి ఏ విధంగా అయినా కొంతైనా ఫ్రీగా ఇవ్వడం కానీ, డబ్బుకి ఇవ్వడం కానీ, ఉత్తమమైన క్వాలిటీకి సంబంధించింది ఇవ్వడం కానీ చేశారా?
హ్మ్.
కానీ ఇక్కడ అనుమానాలు ఎక్కడ వస్తున్నాయంటే గీ రేటు 342కి వస్తుందా, 400 లోపు వస్తుందా, 421 రూపాయలకు వస్తుందా అనే క్వశ్చన్ నేషనల్ మీడియా దాకా ఎలుగెత్తి చాటింది. ఎందుకంటే నెయ్యి రేటు కనీసం 980 రూపాయలు, 900 పైచలకు తీసుకెళ్ళి తమ ఫ్యామిలీ బిజినెస్గా ఉన్న హెరిటేజ్ నెయ్యిని దేవాలయానికి సప్లై చేయాలనుకున్నాడా ఫ్రంట్ డోర్ నుంచి?
ఓకే. ఓకే.
అలా చేస్తే ఆరోపణలు వస్తాయి కాబట్టి మరింతగా రేటు పెంచి ఉత్తమమైంది ఆర్గానిక్ అని చెప్పి నందిని గీ వాళ్ళకి ఇచ్చి, లైసెన్స్ నందిని గీకి ఇచ్చి, హెరిటేజ్ గీ నందినికి సప్లై చేసి లాభాలు పంచుకోవాలనుకుంటున్నారా?
హ్మ్. Okay.
All in the game అంటే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తారు, in every crisis I will see a opportunity.
హ్మ్.
అసలు క్రైసిసే రాలేదనుకోండి, క్రైసిస్ క్రియేట్ చేసి ఆపర్చునిటీని తీసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉంది.
హ్మ్.
ఇంత గొప్ప లక్షణాలు ఉన్నాయి ఆయన దగ్గర.
ఓకే.
సో ఈ క్రైసిస్లో నెయ్యి రేటు ఇదమిద్దంగా పెంచుకొని డబుల్ త్రిబుల్ చేసి దాని ద్వారా ఫ్యామిలీ బిజినెస్ని అభివృద్ధిలోకి తేవాలనుకున్నారా, లేకపోతే అవుటర్ కంపెనీకి ఏదైతే నందిని లాంటి దాని కంపెనీకి సప్లై చేసి బల్క్లో లాభాలు పంచుకోవాలనుకున్నారా, కేవలం వాళ్ళకి రాయల్టీ మాత్రమే ఇచ్చే లాభాలు మీరు అధికంగా తీసుకోవాలనుకున్నారా?
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు ఈ ఎత్తుగడ కోసం ఇంత దుర్మార్గమైన ఆరోపణ చేశారా నెయ్యి రేటు పెంచుకోవడానికి అనేది ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. ఓకే.
మూడో కారణం, జగన్మోహన్ రెడ్డి గారి డిక్లరేషన్ అంశం మొన్న గుడికి వెళ్తా అన్నప్పుడు తెచ్చారు.
అవును.
మరి నెయ్యికి సంబంధించి, కల్తీకి సంబంధించి ఇవన్నీ అంశాలు అప్పుడు చెప్పలే. బేసిక్గా they want to establish one thing, Chandrababu Naidu గారు మాత్రం పక్కా హిందువు, చెప్పులు వేసుకొని షూ వేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో పట్టుకొని నడిచిన ఆయన హిందువు, 276 గుళ్ళు ఆయన హయాంలో కూలగొట్టిన ఆయన హిందువు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారు, మరి అనేకమైన సంస్కరణలు తెచ్చారు, ఒక గోశాలను ఏర్పాటు చేశారు, ఉత్తమమైన ప్రమాణాలు ఎన్నో కల్పించారు, 5 సార్లు పట్టు వస్త్రాలు ఇచ్చారు. ముఖ్యంగా వైజాగ్లో టీటీడీ టెంపుల్ని, వెంకటేశ్వర స్వామి టెంపుల్ని భవ్యంగా నిర్మించారు. జమ్మూ కాశ్మీర్లో, యూఎస్ఏలో సైతం వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ నిర్మించాడు. మరి ఇతన్ని మలయం చేయాలంటే ఒక నాన్ హిందూగా ముద్ర వేయాలి. మెజారిటీ పీపుల్ హిందూస్ ఉన్నారు కాబట్టి బీజేపీకి నచ్చే విధంగా నాన్ హిందూగా అతనికి ముద్ర వేయడంతో పాటు అతనికి అపప్రద తెచ్చే అంశాన్ని తలకు చుట్టాలని కోరిక బలంగా ఏదైతే ఉందో ఈ నీచమైన ఎత్తుగడ.
ఓకే.
దాంతోపాటు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, ఇతను క్రిస్టియానిటీ ఫాలో అవుతాడు కాబట్టి అసలు ఇతనికి హక్కే లేదు, డిక్లరేషన్ ఇవ్వాల్సిందే. ఎస్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అసలు అన్య మతస్థులు ఆ టెంపుల్లో డిక్లరేషన్ ఇచ్చిపోవాలనే సంస్కరణ తెచ్చింది ఎప్పుడు, ఏ సంవత్సరంలో? మీరు గమనించండి, ఇది చాలా సంవత్సరాల నుంచి లేదు, 1990 సంవత్సరం నుంచి మాత్రమే వచ్చింది.
ఓకే.
దాదాపు ఎన్టీఆర్ గారి పరిపాలనలో వచ్చింది కొన్ని రిఫార్మ్స్లో.
అవును. హయాంలో.
అంతకుముందు మేము అడుగుతున్నాం, ఈ చట్టాలు తెచ్చే ప్రభుత్వాలకి మతం గోల కావాలి, ఎందుకంటే ఓట్లు రాబడి వాళ్ళు చూస్తారు. కానీ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి మతం గోల లేదే, భక్తులందరినీ హక్కును చేర్చుకుంటున్నాడే, సాక్షాత్తు ఆయనే బీబీ నాంచారమ్మని పెళ్లి చేసుకున్నాడే. మరి ఆయనకు లేని మతం రంగు మీకెందుకు? ఏ ప్రయోజనం కోసం? ఫక్తు రాజకీయ ప్రయోజనం కోసం. ఖచ్చితంగా కూడా రాజకీయం కోసం ఎందాకైనా ఏం చేసైనా అధికారం అయితే చేపట్టారు. ముఖ్యంగా ఏ ఏ కారణాల వల్ల చేపట్టారో దాని మీద అనేక వివాదాస్పదమైన ఆరోపణలు ఉన్నాయి. కానీ వాటి జోలికి మేము వెళ్ళకపోయినా ప్రజలకి ఒక ప్రామిసరీ నోట్ లాంటిది, ఒక వాగ్దాన పత్రం, దాన్నే మేనిఫెస్టో రూపంలో మనం ఇస్తాం.
ఓకే. అవును.
మనం అధికారంలోకి వచ్చాక సూపర్ 6 ఏమైంది? 3 నెలలకే ఎన్ని రకాల అరాచకాలు జరిగాయి. ఉచిత ఇసుకని దోచుకుంటారు, 4000 పెన్షన్ ఇచ్చినప్పటికీ వాటిలో కోతలు పెడుతుంటారు, ఆరోగ్యశ్రీని అటకెక్కిస్తున్నారనే భయంతో అల్లాడుతున్నాడు కామన్ పర్సన్, కామన్ మ్యాన్. దాంతోపాటు 3 సిలిండర్లు దీపావళి అంటున్నారు, ఇస్తారో లేదో తెలియదు, ఏ విధమైన షరతులు ఉంటాయో, ఎంతమందికి ఇస్తారు, అర్హులు ఎంతమందో, మీరు ఇచ్చేది ఎంతమందికో, 1000 మంది అర్హులు ఉంటే 10 మందికి ఇస్తారో 100 మందికి ఇస్తారో తెలియని పరిస్థితి.
కానీ వాటి గురించి లోతుల్లోకి పోకపోయినప్పుడు ఇప్పటి వరకు అమలు చేయలే. రైతు భరోసా మేము ఇస్తున్న దాన్ని మేము 20,000 ఇస్తానంటే ఒక్క రూపాయి ఇవ్వలా. పంట సీజన్ మొదలైంది అయినా ఇవ్వలా. మరి బళ్ళు మొదలయ్యే అమ్మఒడి ఇవ్వలా.
ఓకే.
అమ్మఒడిని మీరు తల్లికి వందనం అన్నారు, కానీ తల్లికి వందనానికి తల్లికి సున్నం పెట్టి నాన్నకు మద్యం ఇస్తున్నారు, 99 రూపాయలకు మద్యం. ఈయన టార్గెట్ అంతా కూడా అన్ని లావాదేవీల్లో ఆదాయం రావాలి. అది ప్రభుత్వానికైనా రావాలి, తనకైనా రావాలి, తన వాళ్ళకైనా రావాలి, ముఖ్యంగా తన అనుయాయులు ఖచ్చితంగా రావాలి. వీలైతే క్యాడర్ కూడా పంచాలి, అంతేగాని లీడర్లకి ఎట్టా పంచాలి. కానీ ప్రజలందరూ సమానం కాదు. నా పార్టీ, నా అనుయాయులు, నా బంధువులు, నా నాయకులు, నా కార్యకర్తలు అనే ఈ వ్యవస్థ ఏదైతే ఉందో, నా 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 అనే స్వార్థం ఏదైతే ఉందో ప్రజలను ముంచే కార్యక్రమం.
ఓకే.
తప్పు జరిగిందని మేము భావించట్లా, కానీ తప్పు జరిగిందని అబద్ధం చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ కోణంలో హిందువుల ఓట్లు రాకుండా చేయాలని కుత్సితమైన బుద్ధి. ఇది సుబుద్ధి కాదు, దుర్బుద్ధి.
ఓకే.
ఖచ్చితంగా ఇది ఈ విధంగా ఉండదు. కానీ మానవులు క్షమించవచ్చు, మానవులకు మతిమరుపు ఉండొచ్చు, ఓటర్లకు మతిమరుపు ఉండొచ్చు, పార్టీలు విమర్శించుకోవచ్చు, మీడియా మీ దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువగా మమ్మల్ని తిట్టచ్చు, మాకు వ్యతిరేకంగా మీ పత్రికలు రాయొచ్చు. కానీ అంతిమంగా దేవుడు ఉన్నాడు, దేవుణ్ణి నమ్మాం, దేవుడు తగు రీతిలో మిమ్మల్ని శిక్షిస్తారని మీరు దేవుడికి భయపడండి.
ఓకే.
మీరు మాకు మిగతా వాళ్ళకి ఎట్టా భయపడాల్సిన అవసరం లేదు, మీరు దేవుడికి భయపడండి. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే చేశారో, మీరు అర్జెంటుగా ఇప్పటికైనా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలకైనా ఖచ్చితంగా మీరు రాజీనామా చేసి మీరు విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎవరైతే దోషులుగా ప్రూవ్ అవుతారో వాళ్ళకి శిక్షలు పడాలని మేము కోరుకుంటున్నాం, అది ఎవరైనప్పటికీ కోరుకుంటున్నాం. మాకు తెలిసినంతవరకు ఎటువంటి అపచారం జరగలేదు, 100% దీన్ని మేము నమ్ముతున్నాం.
ఓకే, చూద్దాం దీనికి సంబంధించి టీడీపీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో సుప్రీంకోర్టు కామెంట్స్ అనేది కూడా చూద్దాం. Ravichandra, thank you Ravichandra, thank you very much.
Yes.